ముఖ్యమంత్రి జగన్ గారు పదే పదే చెప్తున్నారు.
నమస్తే, welcome to special అన్నము రామశ్రీ అకాడమీ ఆకలితో ఉన్నవాడికి నోటికి
బాపూజీ గారి నుంచి చదువుతుంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు నవయుగ బాపూజీ.
హైడ్రా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన అణ్వాయుధం. అసలు ఏంటి హైడ్రా? ఎందుకు అకస్మాత్తుగా దీన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది? ఎందుకు తెలంగాణ సీఎం ఈ అక్రమ కట్టడాల కూల్చివేతని ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు? దీని వెనుకున్న బేసిక్ రీజన్ ఏంటి చూద్దాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పలు అంటే సూపర్ ఫాస్ట్ నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు. తన పరిపాలన ఎంత వేగంతో వెళ్తుందో కూడా మనందరం చూస్తున్నాం. అంటే ఇచ్చిన హామీలన్నింటినీ కూడా సంవత్సరం లోపలనే అమలు చేసే విధంగా ఆయన చేపడుతున్న చర్యలు వ్యూహాత్మకంగా కనిపిస్తున్నాయి. అంటే ప్రత్యర్థులకు కూడా అందని రీతిలో ఆయన చర్యలు ఉన్నాయని కూడా అనుకోవచ్చు. అంటే సొంత పార్టీ నేతలే రేవంత్ రెడ్డి ఈ స్థాయిలో ముందుకెళ్లరా అని అవాక్కయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనం హైడ్రా గురించి మాట్లాడుకుందాం. అసలు ఎందుకు ఈ హైడ్రా ఎందుకు ఏర్పడాల్సి వచ్చింది అంటే, తెలంగాణ అనేది తెలంగాణ అనేది గొలుసు కట్టు చెరువులకు నిలయం, ఆలవాలం అని చెప్పొచ్చు. కాకతీయుల కాలం నుంచి గొలుసు కట్టు చెరువులతో తెలంగాణ వరప్రదాయినిగా సస్యశ్యామలంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ప్రధాన క్రమంలో నగరీకరణ పెరిగిపోయిన నేపథ్యంలో ఈ చెరువులన్నింటినీ కూడా పూడ్చివేసుకుంటా వీటి మీద వెంచర్లు వేసుకుంటూ రావడం జరిగింది. అంటే ఆక్రమణలకి చొరబాట్లకి గురైందని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనిలో బడా నేతలే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. సో ఇదంతా కూడా రెగ్యులరైజ్ చేయడానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు the Andhra Pradesh building rules two thousand ట్వెల్వ్ని ఏర్పాటు చేశారు. దీని వేదికగా చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, నదులు కావచ్చు, వీటన్నింటినీ కూడా పరిగణిస్తూ full tank level F T L, so ఈ ఎఫ్టిఎల్ బేస్ చేసుకొని ఈ కాలువలు, చెరువులు ఆక్రమణలకు గురి కాకుండా ఉండడానికి దీనికి సంబంధించి కొన్ని నిర్ణయాలను కూడా ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. దీనికి రెవెన్యూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వర్క్ చేయాల్సి ఉంది. అయితే తెలంగాణ ఏర్పడక ముందు ఆక్రమణలకు గురైనవి అని పలు రకాలుగా గగ్గోలు పెట్టి కేసీఆర్ తెలంగాణలో ఈ రకంగా చొరబాట్లు చేస్తున్నారు, తెలంగాణని వరప్రదాయిని కాకుండా చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమంలో ఆయన చెప్పుకురావడం కూడా జరిగింది. సో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆయన ఏమైనా దీనికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నారా అంటే తెలంగాణ బాగుపడే విధంగా నిర్ణయాలు తీసుకోకపోగా స్వయాన ఆయన కుమారుడే కేటీఆర్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన బినామీలతో చాలా చోట్ల లేక్ వ్యూ వెంచర్లు వేయడం కూడా ఈ మధ్య కాలంలో వెలుగు చూసింది. ఎప్పుడైతే ఈ హైడ్రా మొదలు పెట్టారో అప్పుడే చాలా చోట్ల వాళ్ళ బినామీల ద్వారా ఈ బఫర్ జోన్లని ఆక్రమించేసి వెంచర్లు వేసిన సంగతి కూడా తెలిసిందే.
సో బేసిక్గా అసలు ఈ హైడ్రాని తమతర భేదం లేకుండా ఎవరైనా సొంత వాడైనా, సొంత పార్టీ నాయకుడైనా, పరాయి పార్టీ నాయకుడైనా ఎవరైనా సరే ఆక్రమిస్తే ఊరుకోనని కూడా ఆల్రెడీ రేవంత్ రెడ్డి స్పష్టం చేశాడు. సో దీనికి ఆద్యం పోసింది ముందుగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత. ఇదైతే పెద్ద హాట్ టాపిక్గా మారింది. అంటే ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి కూడా అది తుమ్మిడికుంట చెరువులో ప్రధానంగా మూడెకరాల స్థలాన్ని ఆక్రమించి దాన్ని కట్టాడని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఉమ్మడి రాష్ట్రం హయాం నుంచి కూడా అది అందరికీ తెలిసిన విషయమే. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా దాన్ని కూల్చివేయడానికి ఎవరూ చొరవ చూపలేదు. అంటే ఆ చెరువుని మళ్ళీ తిరిగి దాన్ని యథాస్థాయికి తీసుకొచ్చే నిర్ణయం అయితే జరగలేదు. సో రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకొని, అంటే ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి, దీనివల్ల ఆయన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉందని కూడా ఈ పొలిటికల్గా ఇష్యూ జరుగుతున్నప్పటికీ కూడా ఎక్కడా తాను తగ్గేదే లేదు అంటూ ముందుగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో ఈ హైడ్రాని ప్రారంభించాడు. ఆ తర్వాత చూసుకుంటే అంటే తెలంగాణలో చాలా పెద్ద పెద్ద చెరువులు, దుర్గం చెరువు కావచ్చు, బాచుపల్లి కావచ్చు, ఈ తుమ్మిడికుంట చెరువు కావచ్చు, ఇలాంటి చెరువులన్నింటిలో కూడా చాలా చోట్ల చెరువుల్ని రామాంతపూర్ కావచ్చు, చెరువులన్నింటినీ కూడా పూడ్చుకుంటూ పూడ్చుకుంటూ వచ్చేసి ప్రతిష్టాత్మకంగా చాలా కంపెనీలు వెంచర్లు వేయడం జరుగుతుంది. సో వీటన్నింటికి కూడా ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ ఒక్కటే అకస్మాత్తుగా కూల్చినప్పటికీ కూడా మిగిలినవి అంటే ఓవైసీ నేత వాళ్ళ కాలేజ్ కావచ్చు, అలాగే జన్వాడ ఫామ్ హౌస్, నిన్న స్వయంగా రేవంత్ రెడ్డి సోదరుడు ఈ దుర్గం చెరువు చుట్టుపక్కలనే రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డికి సంబంధించిన నివాసం కూడా ఉంటే దానికి కూడా ఈ హైడ్రా అధికారులు నోటీసులు అంటించడం మనం చూసాం. అలాగే ఈ దుర్గం చుట్టూ చెరువు పరిధి చుట్టూ చాలా బడా నేతల ఇళ్ళు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ముప్పై రోజులు గడువిచ్చి వాటిని ఖాళీ చేయమని చెప్పి కూడా అక్కడ నోటీసులు అంటించడాన్ని మనందరం చూసాం. అంటే మొత్తంగా చూసుకుంటే ఈ అక్రమ కట్టడాలు కూల్చడం అనేది ఏదైతే ఒక మంచి చర్యో, అలాగే దీనివల్ల చాలా సమస్యలు కూడా లేకపోలేదు. ప్రధానంగా ఏంటంటే అక్రమ కట్టడాన్ని కూల్చివేయడం మంచి విషయం. ఎందుకంటే చిన్నపాటి వానకే హైదరాబాదు ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోయే పరిస్థితి ఉంది. ఎందుకు ఈ చిన్న చిన్న కాలువల ద్వారా వచ్చిన నీళ్లు చెరువుల్లో కలవాల్సి ఉంటే వాటన్నింటినీ ఈ అక్రమ నిర్మాణాల కోసం దారి మళ్లించుకుంటూ వెళ్ళడం, నాలాల వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో చిన్నపాటి వర్షాలకే హై హైదరాబాద్ ఏ రకంగా వణుకుతుందో, అంటే ఎలా ఎక్కడికక్కడ ట్రాఫిక్ కావచ్చు, నీళ్లు నిలిచిపోయి ప్రజలు అవస్థలు పడుతున్నారో మనందరం చూస్తుంది. సో ఈ నగరీకరణ నేపథ్యంలో చెరువుల్ని యథాతథంగా ఉంచితే ఈ సమస్యలకి పరిష్కారం కనుక్కోవచ్చు, చూపించవచ్చు అనేది రేవంత్ రెడ్డి ఆలోచన. ఇక అది కాక చాలామంది కూడా అంటే ఇది చెరువు పరిధి, ఇది బఫర్ జోన్ అని తెలుసుకొని చాలామంది కూడా ఈ రియల్ ఎస్టేట్, ఈ వెంచర్ల ద్వారా ఫ్లాట్లు కొనుక్కొని మోసపోయిన వాళ్ళు చాలా ఉన్నారు. అంటే తమ కష్టార్జితం మొత్తం పెట్టి ఒక సొంతింటిని కొనుక్కొని ఈరోజు అది అది అక్రమ నిర్మాణం, దాన్ని కూల్చివేత జరుగుతుంది అంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సొంతింటి కల అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో చాలామందికి ఈ అన్ని విషయాలు చూసి ఈ ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, ఒక స్థలం కొనుక్కోవాలి అనేది చాలామందికి తెలియదు. ఓ ప్రతిష్టాత్మక వెంచర్, ఒక అపార్ట్మెంట్స్ వేస్తున్నాయి కాబట్టి మనం ధైర్యంగా కొనుక్కోవచ్చు అనుకుంటాం. సో ఈ ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు కనుక సమర్థవంతంగా పని చేసి ఉండి ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉండేది కాదు, అంతమంది కన్నీళ్ళకి వాళ్ళు కారణం అయ్యేవాళ్ళు కాదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా అసలు ఈ ఎఫ్టిఎల్ అంటే ఏంటి, ఈ బఫర్ జోన్ అంటే ఏంటి చెప్పాను కదా. తెలంగాణ అనే అనేదే గొలుసు కట్టు చెరువులకు ఆలవాలం. ఈ ఎఫ్టిఎల్ అంటే ప్రతి చెరువుకి కూడా ఒక లెవెల్ అనేది ఉంటుంది, full tank level F T L. So ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఈ పరిధిని బట్టే దానికి ఒక ఆ చెరువు విస్తీర్ణం, ఆ పరిధిని బట్టి దానికి ఒక బఫర్ జోన్ అనేది నిర్ణయిస్తారు. అది ఎనిమిది కిలోమీటర్ల, తొమ్మిది కిలోమీటర్ల, పదకొండు కిలోమీటర్ల, ఎన్ని కిలోమీటర్లు అయినా కానీ ఆ చెరువు యొక్క విస్తీర్ణాన్ని బట్టి ఆ బఫర్ జోన్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ఆ బఫర్ జోన్ పరిధిలో నిర్మాణాలు అనేది వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం. అంటే ఏదైనా వర్షాలకు చెరువులు నిండితే కావచ్చు, ఈ ఈ గ్రౌండ్ లెవెల్ దెబ్బతిని ఈ కట్టడాలు కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆ బఫర్ జోన్ పరిధి వరకు కూడా నిర్మాణాలు చేపట్టకూడదు అనేది ఎప్పుడైతే బిల్డింగ్ కానీ ఏదైనా ప్లానింగ్ ఇచ్చేటప్పుడే మున్సిపల్ అధికారులు, ఏదైతే ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఆ ప్లానింగ్ని చూసి వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి. వీటన్నింటినీ తుంగలో తొక్కేసి అడ్డగోలుగా అవినీతి సంపాదనకు అలవాటు పడిన ఈ ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యథేచ్ఛగా అనుమతులు ఇవ్వడమే ఈరోజు హైదరాబాద్లో ఈ పరిస్థితికి కారణం. దీనికి దోహదపడి ఏమైనా ఉన్నాయా అంటే ఇవే అధికారంలో ఉన్న నాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు, అంటే ఉమ్మడి రాష్ట్రంలో నాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు, అలాగే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తెలంగాణ ప్రభుత్వం, వీళ్ళందరూ కూడా ఈ అక్రమ కట్టడాలకి పర్మిషన్స్ ఇచ్చి ఉండకపోతే హైదరాబాద్లో ఈరోజు ఈ పరిస్థితి ఉండకపోయేది కాదు. నగరీకరణ పెరగొచ్చు, కానీ దానికి అనుగుణంగానే దానికి అనుగుణంగానే నీటి వ్యవస్థను కూడా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అసలు ఈ హైడ్రాని ఇంత పవర్ఫుల్గా స్టార్ట్ చేసిన రేవంత్ రెడ్డి అలాగే కొనసాగిస్తారా, లేదా విపక్షం విమర్శిస్తున్నట్లుగానే ఏదైతే రుణమాఫీ అందరికీ ఇవ్వలేదు, దాన్ని డైవర్ట్ చేయడానికి హైడ్రాని తీసుకొచ్చాడు అనే నినాదానికి వాళ్ళు నాంది పలికారో దాన్ని నిజం చేస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. Thank you.